tenali గంగానమ్మపేటలో గల ఆర్టీసీ బస్టాండ్ అవుట్ గేట్ వద్ద అక్ష విద్యా సంస్థను నూతనంగా ప్రారంభించారు. ఈ విద్యా సంస్థను ఎంఈఓలు మేకల లక్ష్మీనారాయణ జయంతి ప్రారంభించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ అవుట్ గేట్ ఎదురు నూతనంగా ఏర్పాటు చేసిన అక్ష విద్యా సంస్థను ఎంఈఓలు మేకల లక్ష్మీనారాయణ జయంతులు ప్రారంభించారు. ఇంటర్మీడియట్లో ఉన్న ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ అలాగే వృత్తి విద్యా కోర్సులు, nursing, medical lab technology, office administration వంటివి ఈ విద్యా సంస్థలో విద్యార్థులకు అందుబాటులో ఉంచినందుకు వారి విద్యా సంస్థల యాజమాన్యాన్ని అభినందించారు. విద్యార్థులకు జనరల్ స్టడీ అలాగే వృత్తి విద్యా కోర్సులు ఎంతగానో ఉపయోగపడతాయని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో నగరం ఎస్వీఆర్ఎం జూనియర్ కాలేజీలో పనిచేస్తున్న డాక్టర్ సురేష్ కుమార్, అంబేద్కర్ కాలేజీలో పనిచేసిన విశ్రాంతి అధ్యాపకులు కిరణ్ కుమార్, జె సునీల్ కుమార్, అద్దంకి కిషోర్, డి ఆదర్శ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అక్ష విద్యా సంస్థలు tenali గంగానమ్మపేటలో ఈరోజు ప్రారంభించడం ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి, సిబిఎస్ఈ సిలబస్తో పాటు వృత్తి విద్యా కోర్సులైనటువంటి ఎంపీహెచ్డబ్ల్యూ ఫీమేల్, ఎంఎల్టీ, అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్ అనేటువంటి కోర్సులు అతి తక్కువ సామాన్య పేద విద్యార్థులకు అందుబాటులో కార్పొరేట్ విద్య అందించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పిల్లలకి సామాన్య విద్యతో పాటు మనం ఐఐటి, జేఈ మెయిన్స్, నీటు కోర్సులు అనేటివి కూడా అందించడం జరుగుతూ ఉంటుంది. చాలామంది పేద విద్యార్థులు మనకు అందుబాటులో ఉంటూ వస్తున్నారు. దాంతోపాటుగా మనం ఏంటంటే మన సీనియర్ ఫ్యాకల్టీ అయినటువంటి చాలామంది మనతో పాటు చదువుకున్నటువంటి అధ్యాపకులు, లెక్చరర్లు మనతోటి విద్యార్థులతో సమానంగా వాళ్ళకి విద్యను అందిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళకి ఏ విధంగా ముందు గైడ్లైన్స్ వెళ్ళాలి, అదేవిధంగా ఫ్యూచర్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటి తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు పిల్లల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటూ అదేవిధంగా మనకు కావాల్సినటువంటి మెరుగైనటువంటి రిజల్ట్ కోసం మనం ప్రయాసపడతాం. మనతో పాటు చేసేటువంటి అధ్యాపకులు కూడా అదేవిధంగా ప్రయాసపడుతూ అక్ష విద్యా సంస్థలు అనేటువంటి ముందుకు వెళ్ళాలని చెప్పేసి.